Audio Jungle.
కీర్తిశేషులు శ్రీ కాటంరెడ్డి ఆదినారాయణ రెడ్డి గారి తొంభై మూడవ జయంతి సందర్భంగా తరలివచ్చిన అభిమానులను ఉద్దేశించి కొందరు ప్రముఖులు మాట్లాడుతూ, ఆదినారాయణ రెడ్డి గారు జమీందారు కుటుంబంలో జన్మించినప్పటికీ జీవితాంతం పేద ప్రజల విద్య, వైద్య, ఆహారం అవసరాల కల్పనకే శ్రమించారని, దివంగతుడై కూడా పై పనులు కొనసాగింపగా ఒక పుత్రరత్నాన్ని మనకి ఇచ్చారని గుర్తు చేశారు.
ప్రియతమ నాయకులు కాటంరెడ్డి ఆదినారాయణ రెడ్డి గారి తొంభై మూడవ జయంతి ఈరోజు జరుపుకుంటున్నాం. ఆయన పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో జన్మించారు. ఆయన జన్మించినప్పుడు నుంచి ఆయన పదకొండవ సంవత్సరం పన్నెండవ సంవత్సరం ఏటలోనే ప్రజాసేవ మొదలుపెట్టారు. ఆయన జీవిత వృత్తాంతం మాకు సరిగా తెలియకపోయినా
ఆదినారాయణ రెడ్డి గారి సంగతి కొంతమంది పెద్దలు చెప్తుంటే, అప్పట్లో మసూచి, కలరా అటువంటి వ్యాధులు కూడా లెక్క చేయకుండా ఆయన ప్రతి ఇంట్లో దూరి వాళ్ళందరినీ కూడా తన పైన వేసుకొని హాస్పిటల్ తీసుకొని పోయి వాళ్ళందరికీ బాగా చేయించి మరలా కూడా వాళ్ళందరినీ కూడా మళ్ళీ ఇంటి దగ్గర దించే కార్యక్రమం చేసేవారు. అటువంటి నాయకుడు అనవసరంగా ఆయన కొంతమంది బలిదానం తీసుకోవడం జరిగింది. అటువంటి నాయకుడిని ఎందుకని పుట్టన పెట్టుకున్నారో అది ఎవరికి కూడా అంతుపట్టని విషయం. ఆయన చేసినటువంటి సేవలు ఎవరు కూడా చేసి ఉండరు. అప్పట్లో ప్రజానాయకుడు, ప్రజల మనిషి, ఆయన పదవులు లేకుండానే ప్రతి ఒక్కరికి పనిచేసి పెట్టే పెద్ద మనసు గల నాయకుడు రెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు. అదే మాదిరిగా ఆయన బాటలో నడుస్తూ, అయితే ఆయన అధికారం ఏ పదవిలో లేకుండా పనిచేసిన నాయకుడు కాటంరెడ్డి ఆదినారాయణ రెడ్డి గారు. ఈయన ఆ విధంగా ఈ రోజులు మారిపోయినాయి కాబట్టి ఆదినారాయణ రెడ్డి గారు చెప్పిన బాటలో నడుస్తూ ఆయన పందాలోనే ఈయన పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఇక్కడికి రావడం, ఆయన ఎమ్మెల్యేగా గెలుపొందడం, ఆయన కూడా ప్రజానాయకుడు అనిపించుకొని ఈరోజు కూడా ప్రజల్లో మన్ననలు పొందుతూ ఉన్న నాయకుడు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు. కాబట్టి కాటంరెడ్డి ఆదినారాయణ రెడ్డి గారి జన్మదినం జరుపుకోవడం అందరికీ శుభ పరిణామం. ఆయనకి మరొక్కసారి జోహార్ చెప్తూ విరమించుకో.
ఆదినారాయణ రెడ్డి జోహార్, జోహార్ కాటంరెడ్డి ఆదినారాయణ రెడ్డి జోహార్, జోహార్ కాటంరెడ్డి ఆదినారాయణ రెడ్డి.